క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, యెషయా యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూసినట్లయితే, నీవు భయపడక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. నువ్వు భయపడక్కరలేదు, నిన్ను బాధించువారు నీకు దూరంగా నుందురని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాకే ఎందుకు ఇటువంటి శ్రమలు, అనరాని మాటలు నేను చెప్పలేని మాటలు కూడా చెప్పి చెప్పలేనప్పటికీ కూడా నన్ను చెప్పి ఉన్నానని నా పైన నింద మోస్తున్నారు. కుటుంబంలో కూడా చూసినట్లయితే ఎంతోమంది ఆ అత్తాకోడల మధ్యన లేనిపోని మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి నీవు ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ కూడా దేవునికి నువ్వు సమర్పించుకున్నట్లయితే దేవుడు అది లోకంలోనైనప్పటికీ కూడా, లేకపోతే సమాజంలో ఎవరైనప్పటికీ కూడా, నీ బంధుమిత్రులు ఎవరైనప్పటికీ కూడా నీకు శత్రువులు నీకు దూరంగా ఉంచుతానని ప్రభు ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నాకు ఎందుకు ఈ యొక్క శ్రమల గుండా, ఈ యొక్క పరిస్థితుల గుండా ఎన్నో సంవత్సరాలుగా నేను వెళుతున్నానే, దేవుడు నాకు తోడే ఉన్నట్లయితే ఈ యొక్క సమస్య నుంచి, ఈ యొక్క పరిస్థితుల నుంచి దేవుడు నన్ను తప్పించవచ్చు కదా, దేవుడు నన్ను తప్పించవచ్చు కదా అని చాలా మంది అనుకుంటారు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నిన్ను పరీక్షిస్తున్నాడేమో, శోధించబడిన తర్వాత సువర్ణమలే మారుతానని చెప్తున్నాడు. అదేవిధంగా నువ్వు ఒకవేళ పరీక్షించున్నట్లయితే ఆయన యొక్క పరీక్షలో నువ్వు పాస్ అయినట్లయితే దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతున్నాడు. ఉదయకాల సమయంలో మాట్లాడి మనల్ని బలపరిచినందును బట్టి దేవుని మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకున్న మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచినందుకు బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.